Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేను చాలా చాలా బాగున్నాను. ఇంట్రో ఇచ్చి చాలా డేస్ అయిపోయింది కదా, నాకు కూడా కొత్తగా అనిపిస్తుంది ఇప్పుడు ఇంట్రో ఇస్తుంటే. సో ఇంకా ఎందుకు అంటే చెప్పాను కదా పెళ్ళి హడావిడి అంతా ఉందని చెప్పేసి, ఇంకా ఇప్పుడే ఇంకా నిన్న నైట్ ఇంటికి వచ్చాము. ఈరోజు అన్ని వీడియోస్ అన్ని చూస్తూ ఏదేది ఎడిట్ చేయాలని చూసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇంకా ఫోటోషూట్తో స్టార్ట్ చేశాను. మా చెల్లి వాళ్ళు ఇంకా ఫోటోషూట్కి ప్లాన్ చేసుకున్నారనమాట. అంటే అబ్బాయి వచ్చేసరికి లేట్ అయింది కదా, మాకు కూడా టైం లేకుండే, అంటే మధ్యలో ఒక టెన్ డేస్ గ్యాప్ ఉంటే అందులో షాపింగ్ అదంతా చేసి ఇంకా ఫోటోషూట్కి అట్లా వచ్చేసామన్నమాట. ఇది ఎక్కడ అంటే మన శంషాబాద్ దగ్గర అమ్మపల్లి టెంపుల్ ఉంటుంది కదండి, సో అక్కడ అనమాట. అంటే ఇక్కడ చాలామంది షూట్కి ఇక్కడికే వస్తున్నారు. అంటే మేము ముందు కూడా చూసాము కొన్ని వీడియోస్, సో ప్లేస్ అంతా బాగుందని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. చూసారు కదా, ఇక్కడ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అంతా వచ్చేసాము అక్కడికి లొకేషన్కి. ఇంకా కెమెరామ్యాన్స్ వచ్చి అంతా సెట్ చేసుకొని మా షూట్ స్టార్ట్ అయ్యేలోపు సెవెన్ థర్టీ అట్లా అయిందనమాట. సో ఇక్కడ చూసారు కదా, చాలా కపుల్స్ అండి. అసలు ఎంతమంది వచ్చారంటే అందరూ ప్రీ వెడ్డింగ్ షూట్స్కే వచ్చారు చాలామంది. కొంతమంది పోస్ట్ వెడ్డింగ్ షూట్కి వచ్చారు, కొంతమంది పిల్లలు ఫోటో షూట్ చేయించుకుంటున్నారు. సో ఇక్కడ మా వాళ్ళు చూసారు కదా, మా చెల్లి మా మరిది ఇద్దరు కలిసి ఇక్కడ జస్ట్ అక్కడ టెంపుల్ కనిపించేటట్లు జస్ట్ మాట్లాడుకుంటూ ఉండమని చెప్పారనమాట. యాక్చువల్గా వాళ్ళకి ఇష్టం లేదు, బట్ నేను కొన్ని కొన్ని బిట్స్ అక్కడ యాడ్ చేశాను అనమాట. అంటే బిహైండ్ ఫోటోషూట్ ఎలా ఉంటుందో మీకు కూడా తెలియాలి కదా. పాపం ఫోటోగ్రాఫర్స్ అయితే చాలా కష్టపడ్డారండి. అంటే ఇక్కడ ఇక్కడ ఉన్నారు కదా, తను వచ్చేసి జగదీష్ అభి అండి తన పేరు వచ్చేసి. ఇంకా మేము హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు. తను చింతలో ఏదో ఏరియా చెప్పారనమాట. సో ఇక్కడ చూసారు కదా, మా మరిది వాళ్ళ కజిన్స్ అనమాట ఇతను విజయ్, ఇంకా సురేష్. మేమందరం వాళ్ళిద్దరి కోసం మేమందరం ఇక్కడ పక్కన ఉన్నామన్నమాట. అంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా, అంటే లైక్ ఫోటోషూట్ చేసుకోవాలంటే అందరూ మనల్నే చూస్తారు అని చెప్పేసి. సో చూసారు కదా, మా చెల్లిది అవుట్ఫిట్ వచ్చేసి మేము అమెజాన్లో తీసుకున్నామండి. ఇంకా సంజయ్ వచ్చేసి తను మామూలుగా ఏదో షో ఎక్కడో తీసుకున్నాడు, నాకు తెలీదు. సో చూసారు కదా, ఫోటోగ్రాఫర్స్ అందరూ ఇట్లా అంటే ఒక ఒక చా అసలు అవుట్ఫిట్స్ కూడా మాకు ప్లానింగ్ అంతా ఏం లేదండి. మేము ట్రెడిషనల్గానే వెళ్దామని అనుకున్నాము. ఎందుకంటే మా ఫ్యామిలీకి అంతా నచ్చదనమాట. అంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా, మరీ వెస్ట్రన్ ఎందుకు, చూసే వాళ్ళకు కూడా నీట్గా ఉండాలని చెప్పేసి ఇంకా మేము ట్రెడిషనల్ అవుట్ఫిట్స్కే వెళ్ళాము మోస్ట్లీ. ఇక్కడ చూసారు కదా, ఇతను పాపం తన పేరు నిజంగా నేను పేర్లు కూడా మర్చిపోయాను, అంటే అడగడం కూడా మర్చిపోయాను యాక్చువల్గా. సో ఇంకొక అబ్బాయి పేరు అయితే తెలుసు. ఇంకా వీళ్ళందరూ ఫోటోగ్రాఫర్స్ అనమాట. ఇంతమంది వచ్చారు. ఇక్కడ ఇతను సురేష్ అనమాట, తను కూడా మా మరిదే. సో ఇక్కడ ఉన్నారు కదా జగదీష్, చూడండి నేను చాలా కష్టపెట్టానండి పాపం వాళ్ళని. అంటే ఎంతసేపు చేస్తారు, ఒక ఫార్టీ సెకండ్స్ వీడియోకి మీరు ఇంతసేపు షూట్ చేస్తారా అని చెప్పేసి. అంటే మనకి పో మేము ఎక్కువ స్టిల్స్ కోసమే తీసుకున్నామండి, వీడియో కోసం కాదు. ఫోటోషూట్ అనేది వీళ్ళిద్దరికీ స్టిల్స్ ఎక్కువ కావాలి, ఫొటోస్ ఎక్కువ కావాలని చెప్పేసి ఫొటోస్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారనమాట. వీడియో వచ్చేసి ఒక ఫార్టీ సెకండ్స్ అట్లా ఉంది అంతే, ఫిఫ్టీ సెకండ్స్ ఉండొచ్చు నాకు తెలిసి. సో ఇక్కడ చూసారు కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సో మా చెల్లెల అవుట్ఫిట్ గురించి చెప్తున్నాను. అమెజాన్లో ఆర్డర్ చేసామండి, మాకు six ninety nine seven ninety nine పడింది అంతే. సో దాన్ని ఇంకా అన్స్టిచ్డ్ అనమాట, అది లంగా ఓని. ఇంకా మా అక్క వాళ్ళ ఫ్రెండ్ తెలుసు కదా మీకు, త్రివేణి అక్క అని చెప్పేసి, ఇంకా తన పాపం వన్ డే అంటే వన్ డేలో మాకు స్టిచ్ చేసి ఇచ్చిందనమాట. లెహెంగా ప్లస్ అది లంగా ప్లస్ బ్లౌజ్ ఉంటుంది కదా, సో రెండు స్టిచ్ చేసి ఇచ్చేసింది అనమాట. బ్లౌజ్ అయితే మా చెల్లికి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. అంటే లేట్ అయింది కదా, అంటే ఒక్క ఒక్క రోజులో ఎలా కుడుతుందో అని చెప్పేసి అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగా సెట్ అయింది. చూసారు కదా ఇక్కడ అన్ని లైటింగ్స్ అన్ని ఫోకస్ చేసుకోవడం ఇక్కడ చాలా మందికి డిస్టర్బ్ అయిందండి. అంటే మన ఫోటోగ్రాఫర్ వీళ్ళకి ఒక పోజ్ పెడితే ఇక్కడ ఇంకొక పేరు ఉంది కదా, వీళ్ళకి మనం అడ్డం రావడం, అట్లా చాలా అంటే చాలా డిస్టర్బెన్స్ వచ్చిందనమాట. అయినా కూడా మా ఫోటోగ్రాఫర్ చూసారు కదా, అయినా కూడా వదలలేదు. అక్కడ నుండి ఇంకొక ప్లేస్కి షిఫ్ట్ అయ్యామన్నమాట. ఇంకా అక్కడ అయిపోయాయి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. అంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ టెంపుల్ కనిపించేలా కొంచెం చేద్దామని చెప్పేసి ఇక్కడ కనిపించామన్నమాట, తీసామన్నమాట. చూసారు కదా ఇద్దరు ట్రెడిషనల్గా. నాకైతే ఈ అవుట్ఫిట్స్ చాలా నచ్చాయండి వీళ్ళవి. ఇంకా నెక్స్ట్ నేను ఏమీ ఎక్కువ ఫోటోషూట్ అనేది తీయలేదండి, అంటే వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండొద్దు కదా మన వల్ల. సో అక్కడక్కడ మాత్రం బిట్స్ తీసాను. అంటే ఇది కూడా మాకు ఎవర్ గ్రీన్ అండి, అంటే గుర్తు గుర్తుండిపోతుంది. యాక్చువల్గా సంజయ్కి ఫొటోస్ దిగడం అంటూ ఇష్టం ఉండదు, బట్ ఎలా దిగాడో చూస్తున్నాడు కదా పాపం తను. ఈ టేక్స్ అయితే ఎన్నిసార్లు తీసుకున్నారంటే ఒక ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ తీసుకున్నారు టేక్ యాక్చువల్గా. సో చాలా అంటే చాలా నవ్వుకున్నాం మేము అక్కడ. ఇక్కడ చూసారు కదా, ఇంకా శారీ చేంజ్ చేసాం మా చెల్లెలకి. ఇంకా అక్కడ కొంచెం ఒక రూమ్ ఉందండి, అంటే మనకి డ్రెస్ చేంజింగ్కి ఒక రూమ్ ఉంది టెంపుల్ దగ్గర. ఇంకా అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొంచెం టెంపుల్కి కొంచెం పక్కన ఇలా అన్ని పూల తోటలు అట్లా చామంతి పూలు అట్లాంటివి ఉన్నాయన్నమాట. మీరు ఇందాక చూసినట్టయితే అన్ని ఉయ్యాలలు అలా ఉన్నాయి కదా, సో అక్కడ కూడా ఫోటోషూట్స్ చేసుకుంటారనమాట. ఆల్రెడీ ఇక్కడ చాలామంది ఉన్నారని మేము ఇంకొంచెం వేరే దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ చూసారు కదా, అక్కడ మనకి ఆ ఉయ్యాల కనిపిస్తుంది కదా, అదే యాక్చువల్గా సన్సెట్ టైంలో అయితే ఇంకా చాలా బాగా వస్తాయండి. మేము ఇక్కడికి వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది. సో చాలా అంటే మధ్యాహ్నం వచ్చాం, ఫుల్ ఎండ కొడుతుంది అనమాట. ఇంకా మేము ఒక చెట్టు కింద కూర్చున్నాము. సో వాళ్ళు అక్కడ చూసారు కదా, ఇంకొక అవుట్ఫిట్ పైన అలా దాన్ని ఏమంటారు, ఏదో మంచం అంటారండి, నేను మర్చిపోయాను.
సో అట్లా ఆ మంచం పైన ఎక్కించి ఫోటోషూట్ చేశారనమాట. అంటే కొన్ని ఫొటోస్ వీడియోస్ కొన్ని తీసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో మేమేం చేస్తున్నామో నెక్స్ట్ చూపిస్తాను. అంటే మా ఉంటారు కదా మా మరిది వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట, తినే రమేష్ అనమాట. సో చాలా అప్పటివరకు చాలా బోర్గా ఉండేయండి సురేష్కి విజయ్కి నాకు చాలా అంటే చాలా బోర్గా వచ్చింది. బట్ ఇంకా ఇతను వచ్చిన తర్వాత ఏంటంటే ఫుల్ ఫన్గా ఫన్ చేసామన్నమాట. చూసారు కదా ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా కొంచెం బ్రేక్ తీసుకున్నారు. ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఇంకా బ్రేక్ అంతా అయిపోయిన తర్వాత తినేసి వాళ్ళు వెళ్ళిపోయారు మళ్ళీ ఫోటోషూట్ కోసం అని చెప్పేసి. ఇంకా ఫొటోస్ దిగుతున్నారు అక్కడ, చూసారు కదా. అలా భలే నవ్వొచ్చిందండి నిజంగా. అమ్మో ఫోటోషూట్ అంటే ఇంత ఉంటుందా అనిపించింది. ఎంత ఓపిక అంటే అంత ఓపిక ఉండాలి ఫోటోషూట్ చేయించుకోవాలంటే. మినిమం టూ డేస్ అయితే తీసుకోవాలండి మేము. బట్ వన్ డేలో మాదంతా అయిపోయింది. అంటే చెప్పాను కదా మాకు టైం ఎక్కువ లేదని చెప్పేసి మళ్ళీ మేము హైదరాబాద్ నుండి బిక్నూర్కి రావాలి కాబట్టి ఇంకా వన్ డేలో చేయించుకున్నాము. ఇక్కడ చూసారు కదా విజయ్ రమేష్ ఇద్దరు, మేము ఇంకా ఫుల్ నవ్విస్తున్నాడు అనమాట ఇతను. నే నేనైతే పెళ్ళికి ఇలా చేయించుకుంటా అలా చేయించుకుంటా ఇంత ఓపిక ఎక్కడ నుండి వస్తుంది అని చెప్పేసి ఫన్ చేయించుకో అక్కడ ఫన్గా మాట్లాడుకుంటున్నాం మేము. సో నేను చెప్పాను అనమాట, యాక్చువల్గా ఒరిజినల్ వాయిస్ పెట్టేస్తా, మధ్యలో నువ్వు మాట్లాడిందంతా పెట్టేస్తా అని చెప్పాను. బట్ ఇంకా వద్దులే అని చెప్పేసి అనుకున్నాము. సో చూసారు కదా అరుణ్ రమేష్ ఇద్దరు మధ్యలో జాయిన్ అయ్యారనమాట మాతో పాటు, ఎందుకంటే వాళ్ళకి ఏదో వర్క్ ఉందంట, సో వెళ్ళారు. ఇంకా విజయ్ సురేష్ మాత్రం మార్నింగ్ నుండి మాతోనే ఉన్నారు. అంటే కార్ డ్రైవింగ్ వాళ్ళే చేశారనమాట. చాలా తిరిగాం, చాలా ప్లేసెస్కి తిరిగాము. నేను అంతా షూట్ చేయలేదు, కొన్ని కొన్ని మాత్రమే షూట్ చేశానని చెప్తున్నాను కదా. సో చూసారు కదా ఇక్కడ ఇతను వచ్చేసి అరుణ్, సురేష్, విజయ్, రమేష్, నేను అక్కడ కూర్చున్నాం. మిగిలిన వాళ్ళందరూ ఫోటోషూట్కి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మో చాలా కష్టం అనిపించిందండి. నెక్స్ట్ ఇంకా నైట్ ఇది లాస్ట్ శా ఇంకొక డ్రెస్ ఉండే బట్ నేను అది తీయలేకపోయాను. ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ శారీ పైన రోడ్డు పైన షూట్ చేశాము. సో ఇదండి వీడియో. వీడియో ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.